ఈరోజు ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ సాంఘిక సంక్షేమ శాఖ సెక్రటరీ కార్యాలయంలోకి పోవడం జరిగింది. పోయి అయ్యా, గత కొన్ని సంవత్సరాల నుంచి బేడ బుడగ జంగం ఇట్లా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలో ఏ కులం పేరు నమోదు కాకపోవడం వల్ల ఆన్లైన్లో చాలా ఇబ్బందులు గురవుతున్నాం. విద్యాపరంగా, సంక్షేమ పరంగా, అడ్మిషన్ పరంగా, పరీక్షల యొక్క ఎంట్రన్స్ పరంగా అన్ని విధాలుగా నష్టపోతుంది సార్ అని ప్రత్యక్షంగా తనకు సంబంధించినటువంటి ఫైళ్ళల్లో చూపించడం జరిగింది. చూపించిన తర్వాత అదేవిధంగా డిఎస్సిలో కూడా, ఇది మెగా డిఎస్సిలో కూడా ఈ విధంగా బుడగజంగం కమ్యూనిటీ కులం పేరు లేకుండా అడ్మిషన్ చేసుకోవడానికి కూడా, ఆ ఎంట్రన్స్ పరీక్షకు అడ్మిషన్ చేసుకోవడానికి కూడా లేకపోతుంది సార్ అని చెప్పి మా కర్నూలు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం వల్ల DO గారికి ఆదేశాలు ఇవ్వడం, DO గారికి సంబంధించిన శాఖకు ఒక లెటర్ పెట్టడం వల్ల ఎంబడే ఆన్లైన్లో నమోదైంది సార్. ఒక జిల్లా నుంచి ఫార్వర్డ్ అయితేనే ఈ విధంగా ఆన్లైన్లో నమోదు చేశారు. మరి ఇది స్టేట్ ఇష్యూ కాబట్టి మీరు అన్ని యొక్క శాఖలకు బుడగజంగము ఆన్లైన్లో ఉండాలంటే మన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారానే ఒక లెటర్ ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్కు పంపాల, జిఏడి డిపార్ట్మెంట్కు పంపించి ఇది బుడగజంగం అనేది కేంద్రంలో పెండింగ్ ఉంది, అంతవరకు ఇది కులాన్ని కనీసం ఓసీ కింద నమోదు చేయండి అని మీరు గతంలో ఇచ్చిన లెటర్లు ఇంతకుముందుకు విజయలక్ష్మి మేడము 2012, 2023 ఈ విధంగా ఇచ్చిన లెటర్లలో అన్నీ కూడా చూపించడం జరిగింది. ఆ విధంగా ఇవ్వడం వల్లనే అప్పుడు ఈడబ్ల్యూఎస్ అయితేనేమి, ఈబీసీ అయితేనేమి, ఓసీ అయితేనేమి ఇచ్చారు సార్. మళ్ళీ ఇప్పుడు ఎందుకు మీరు లెటర్ పెట్టడం లేదు? సంబంధించిన శాఖకు మీరు లెటర్ పెట్టండి, ఆన్లైన్లో పెట్టినప్పుడు న్యాయం జరుగుతుందంటే దీన్ని చూసి తక్షణమే న్యాయం చేస్తానని చెప్పి దాని మీద ఎండార్స్మెంట్ చేసి పుటప్ the file అని చెప్పి రాసి సంబంధించిన శాఖకు రావడం జరిగింది. సంబంధించిన శాఖ యొక్క అధికారిని కూడా కలవడం జరిగింది. కలిసి చెప్తే ఖచ్చితంగా ఇది మీకు న్యాయం చేస్తాను ఆన్లైన్లో అని చెప్పారు. కేంద్రం నుంచి ఏమన్నా రిపోర్ట్ పంపించేది మళ్ళీ ఏమన్నా రిటర్న్ వచ్చిందా మేడం? కొన్ని ఊహాగానాలు వస్తున్నాయి, మీ ద్వారా చెప్పండి అంటే మీకు తెలియదా అని చెప్పి అడిగితే మాకు రాలేదని అనుకుంటున్నాం, మీకు ఎందుకంటే ఒక మాన్యువల్గా మరి మీరు ఈ ఆఫీస్ నుంచో లేదా మెయిల్ ద్వారా పంపించారు కదా, ఏమైనా రిటర్న్ వచ్చిందా అని అంటే ఎలాంటి సమాచారం రాలేదు, కేంద్రంలో ఉంది, మీరు కేంద్రంలో పరిష్కరించుకొని న్యాయం చేసుకోండి అని చెప్పడం జరిగిందని కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఊహాగానాలు కేంద్రం నుంచి రిటర్న్ వచ్చినది అని అనుకునే కొందరు మూర్ఖులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఆ విధంగా ఆలోచించొద్దండి, కేంద్రంలో న్యాయం జరగాలని చెప్పి కోరుకోండి, మంచిని కోరుకోండి కానీ చెడుని కోరుకోవద్దండి. అదేవిధంగా ఇది ఆన్లైన్లో కూడా త్వరలో న్యాయం జరిగే విధానం కూడా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ నిరంతరం ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం నిరంతరం బుడగ జంగం జాతికి న్యాయం చేసేయడానికి కట్టుబడి ఉండి పనిచేస్తుంది. ఇంకా చివరి దశల్లో కూడా కేంద్రంలో కూడా పనిచేసినప్పుడే మేము అనుకున్న గమ్యాన్ని చేర్చే విధంగా కూడా ఆలోచించి ఆ రోజే మాకు సంపూర్ణమైన న్యాయం చేసిన వారిగా ఈ సంక్షేమ సంఘం అభివర్ణించుకుంటుంది, సంతోషిస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.